Hi hello friends, welcome to VRB Infotech YouTube channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ చాలా ముఖ్యమైన టాపిక్. ఇది ప్రతి ఇంట్లో ఉండే అవసరం, అవసరంగా మారిపోయింది అంతే. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ పెన్షన్స్ గురించి అండి. మరణించిన వారి యొక్క పెన్షన్స్ ఎవరికి వస్తాయి, ఎలా వస్తాయి అనే వివరాల గురించి మనం ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ వివరాలన్నీ తెలుసుకోవాలంటే మన వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. చూడండి, మీ ఇంట్లో ఎవరి ఎవరికైనా పెన్షన్ వచ్చి మరణించి ఉంటే అలాంటి వారిని అలాంటి వారి గురించి ఆ పెన్షన్ అనేది మరలా ఎవరికి వస్తుంది అంటే ఆ మరణించిన వారి యొక్క భార్యకు అనేది వితంతు పెన్షన్ కిందకి పరిగణించబడి అది రావడం అనేది జరుగుతుంది. ఈ అప్డేట్ మనకి రీసెంట్గానే మన గవర్నమెంట్ అనేది లాంచ్ అదే ఆమోదించింది కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎవరికైనా సరే మీ ఇంట్లోన పెన్షన్ తీసుకొని ఇటీవల మరణించి ఉంటే వారి యొక్క date of birth, death certificate, Aadhaar card పట్టుకుని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇస్తే ఎలా ఏమిటని వివరిస్తే ఆ పెన్షన్ అనేది అతని యొక్క భార్య అయిన మహిళకు వితంతు పెన్షన్ కిందకు, spousepension కిందకు మార్చడం అనేది జరుగుతుంది. ఇది చాలా సింపుల్గా వేరంగా అయ్యే ప్రాసెస్. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతీ నెల మీకు పెన్షన్ కావాలనుకుంటే తప్పకుండా ఈ వీడియో చూసిన వెంటనే, అంతే వెంటనే అంటే వెంటనే కాదు, రేపో ఎల్లుండో మీ యొక్క ఆ మరణించిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికెట్, అలాగే ఆధార్ కార్డు, ఆ వితంతు యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళేసి మీ యొక్క సమీప గ్రామ సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ని మీరు కలుసుకుంటే మీ యొక్క సమస్య అనేది పూర్తిగా అతను పరిష్కరిస్తారు. అలాగే మీకు ప్రతి నెల వితంతు పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి మీరు వెళ్ళి చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని అప్డేట్ వీడియోలు మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకెవరికైనా మీ ఫ్రెండ్స్ వాళ్ళకి ఇలాంటి విషయాలు తెలియకపోతే ఈ వీడియోని షేర్ చేయండి. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. పెన్షన్ అనేది ఈ రోజుల్లో ఎంత ముఖ్యమో మనకు తెలుసు. అది కుటుంబానే నెత్తుకుని వచ్చే ఒక బ్యాక్ బోన్గా మనకి నిలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి. చాలామంది ఇలాంటి ప్రాబ్లాలు ఎదుర్కొని ఉన్నారు. వారందరికీ ఈ వీడియో అనేది ఒక సొల్యూషన్ అయ్యి ఉంటుంది అనుకుని నా యొక్క అభిప్రాయం. మీకు ఉంటానండి. Thank you అందరికీ.